Down, don't be afraid. Down, down, down. Don't be afraid. Down, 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 down. Want you to me, I want you to myself. I let you down, down. Want you to me, I want you to.
ఇప్పుడు డే 2లో సెకండ్ హాఫ్ అనమాట. లంచ్ చేసేసాము. లంచ్ చేసేసి కాసేపు ఫ్రెష్ అయ్యి రిలాక్స్ అయ్యి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం మళ్ళీ. సో ఇప్పుడేమో city palace అన్నాం, birlamandir, then ఇంకా jaipur లో షాపింగ్. సో అది కూడా చూపిస్తా ఎలా ఉంటుంది ఏంటి అని. టైం వచ్చేసి 3:34 అయింది, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. ఇప్పుడైతే ఫస్ట్ స్టాప్ వచ్చేసి birlamandir. ఇక్కడ మన హైదరాబాద్ బిర్లా మందిర్లో బాలాజీ ఉంటారు, లార్డ్ బాలాజీ. ఇక్కడేమో లక్ష్మీనారాయణ ఉంటారంట. చూద్దాం అది.
టెంపుల్ ఆర్కిటెక్చర్ మాత్రం చాలా బాగుంది. అంటే మన హైదరాబాద్ బిర్లా మందిర్లో కూడా ఇంతే ఉంటుంది. ఇదంతా ప్యూర్ మార్బుల్తో చేసింది అనమాట, ప్యూర్ పాలరాయితో. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈయన లక్ష్మీనారాయణ స్వామి అన్నమాట. ఇంకా దీనికి ఫేమస్ ఇక్కడ ఈయన లక్ష్మీనారాయణ. ఇంకా బయట ఆర్కిటెక్చర్ కూడా చాలా పెద్దది టెంపుల్ అయితే ఇది.
ఇది birlamandir అనమాట. బిర్లా మందిర్లో ఇక్కడ లక్ష్మీనారాయణ ఉంటారు. మన హైదరాబాద్ బిర్లా మందిర్లో అయితే బాలాజీ ఉంటారు కదా, వెంకటేశ్వర స్వామి. ఇక్కడ లక్ష్మీనారాయణ అనమాట. సో ఇది వచ్చేసి కొండపైన ఎంట్రీ అయితే ఫ్రీయే. సో చెప్పులు పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఉంది. ఇది నేను చూపిస్తా ఒకసారి. టెంపుల్ అయితే చాలా పెద్దది అండ్ ముందు కూడా చాలా పెద్ద హాల్. బేసిక్గా మన హైదరాబాద్ కంటే కూడా ఇంకా చాలా పెద్దదనే చెప్పుకోవచ్చు. బాగుంది.
సో ఇది birlamandir కదా. birlamandir నుంచి చూస్తే మనకు ఒక కొండ కనిపిస్తుంది. అక్కడ కొండ మీద ఒక ఫోర్ట్. ఆ ఫోర్ట్ ఏంటంటే అంతకుముందు ఫుల్లీ ఓపెన్ అంట. ఇప్పుడు ఏంటంటే ఇయర్లో 365 డేస్లో ఓన్లీ వన్ డే ఓపెన్ అవుతుంది. ఆ వన్ డే ఇది శివరాత్రి కోసం ఓపెన్ అవుతుంది. ఎందుకంటే దాని మీద ఉండే టెంపుల్ శివాలయం అంట. ఓన్లీ శివరాత్రికి ఓపెన్ అయింది అంతే.
ఇవి వచ్చేసి టెంపుల్ టైమింగ్స్ అనమాట. సమ్మర్కి వేరే టైమింగ్స్, వింటర్కి వేరే టైమింగ్స్.
albert hall అంటారు దీన్ని. అక్కడికి వచ్చాము. అంటే of arts, metal things, wooden craft, sculptures ఇలాంటివంట.
Collection.
So లోపలికి వెళ్ళి నాకు తెలియదు, లోపలికి వెళ్ళి వీడియో ఏమన్నా తీయాలంటే తీయనిస్తే తీస్తాం.
ఇవి వచ్చేసి టికెట్ ప్రైజెస్. ఇండియన్కి 52 రూపీస్, ఇంటర్నేషనల్కి 302 రూపీస్.
एडमिनिस्ट्रेशन पर्पज़ के लिए ये बिल्डिंग था। उसके बाद 1949 के बाद इन्होंने ओपन कर दिया पब्लिक म्यूजियम 49, तो पब्लिक म्यूजियम हो गया। अब इसमें कॉइन्स, अपना कपड़ा, textiles, carpet, metal, wood, marble, बहुत सारा कलेक्शन। तो वो पूरा बिल्डिंग में फर्स्ट फ्लोर तक आप जाएंगे, पूरा घूम करके फोटो वगैरह खूब खींच सकते हैं। फोटो के लिए कोई अलाउड मतलब वो नहीं, ऑब्जेक्शन नहीं है, ठीक है ना। पूरा मेंबर को सबको साथ में ले जाओ, फर्स्ट फ्लोर तक घूम के फिर वापस आ जाओ, ठीक है। हाँ, ये देखो सर, मैंने बताया था कल आपको।
ఇక్కడ స్టార్టింగ్లో ఒక బోర్డు ఉంటుంది అనమాట, అంటే ఏ ఫ్లోర్లో ఏ కలెక్షన్స్ ఉన్నాయని. ఇంకా అవి చూసుకొని వెళ్ళడమే. మొత్తం 2 ఫ్లోర్స్ ఉంటాయి. సో 2 ఫ్లోర్స్లో కూడా different different type of arts and collections ఉంటాయి అన్నమాట.
ఇట్లా ఇవన్నీ ఈట్ కలెక్షన్ అనమాట. ఇక్కడ చేస్తా ఇవన్నీ ఇవి మెటల్ ఆబ్జెక్ట్స్ అనమాట. వీటి కలెక్షన్ ఇక్కడ ఇవి రాసి ఇచ్చారు. సాల్వర్ షోయింగ్ థింగ్స్, ఆఫ్తాబ్ అంటే అలా ఏమేంటి అనేవి ఇక్కడ వీటి మీద నెంబర్స్ ఉన్నాయి. సో ఆ నెంబర్స్ని బట్టి ఇక్కడ చూసుకోవాలి. ఇవన్నీ ఇది హుక్కా పాట్ అంట, హుక్కా. ఇవన్నీ షీల్డ్స్ లాగా అనమాట. రామాయణ్ చాలీసి అంట. ఇక్కడ ఈ సెక్షన్ ఏమో మార్బుల్ ఆర్ట్, ఇవన్నీ బొమ్మలు. ఇది బుద్ధ స్టాచ్యూ, వేజ్ అంట, ఫ్లవర్ వేజ్ ఏమో. ఇదంతా పోటరీ ఐటమ్స్ అనమాట. బ్లూ పోటరీ అంటారు కదా jaipur లో, సో బ్లూ పోటరీ అన్న ఇంకా మిగిలినవి కూడా. సో బేసిక్గా ఇది పోటరీ jaipur ఫేమస్. ఇటు సైడ్ ఇంకా ఈ సెక్షన్ మొత్తం పోటరీస్, ఇంకా మార్బుల్ స్కల్ప్చర్స్ ఇవే.
ఇవేమో ఇవన్నీ హ్యాండ్ పెయింటెడ్ అంట. సో బుక్స్ అన్న వాటి మీద ఇవన్నీ ఇంకా చిన్న చిన్న థింగ్స్, ఇవి మళ్ళీ క్రాకరీ ఐటమ్స్ కదా. చాలా బాగున్నాయి. Different different types of varieties ఉన్నాయి. క్రాకరీస్ దాదాపు ఒక సెక్షన్ మొత్తం క్రాకరీస్ ఉన్నాయి, ఫ్లోర్ మొత్తం.
ఇవన్నీ ఎలా అంటే ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అనమాట. అంటే jaipur క్రోకరీ ఉంది అక్కడ, తర్వాత ఢిల్లీ సైడ్ క్రోకరీ ఉంది, ఇంకా అవన్నీ అనమాట. ఇవి బ్లూ క్రోకరీ అంటారు, బ్లూ పాటరీస్. పెద్ద పెద్ద ఫ్లవర్ వేజెస్ లా ఉన్నాయి కొన్ని. ఇవేమో ఇంకా పెద్ద పెద్ద ఫ్లవర్ వేజెస్ అనమాట. ఇవన్నీ ఇంకా దాని మీద చాలా ప్రింటెడ్, పెయింటెడ్ అవన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ అంతే crockery items, plates, tea kettles అలాంటివి. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు కనిపించేది టెంపుల్ డోర్ అనమాట, అంటే గుడి తలుపులు. సో ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి పెట్టారు. మరి ఇవి ఆ తలుపు ఈ తలుపు అని అర్థం కాలేదు మాకు, లేకపోతే వేరే వేరే టెంపుల్స్ అని అర్థం కాలేదు. సో ఇవి బేసిక్గా ఇవి తలుపులు అనమాట. అంటే మరి పెద్ద తలుపు అదేనా లేకపోతే చిన్నవి పీసెస్ మిగిలితే అక్కడ పెట్టారో తెలియదు. ఇంక ఇలాంటివి చాలా బొమ్మలు కార్వ్ చేస్తున్నాయి, అంటే చెక్కు ఉన్నాయి అనమాట. ఇంకా ఇన్ని రోజులైనా కానీ చాలా నీట్గా ప్రిజర్వ్ చేశారు అవన్నీ. ఇవన్నీ డోర్సే అంట, అంటే తలుపులు ముక్కలే అంట. అండ్ ఇలాంటివి చాలా బొమ్మలు ఉన్నాయి, రంగురంగుల బొమ్మలు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బొమ్మలు. ఇవేమో బుద్ధుడి స్టాచ్యూస్ అనమాట. బుద్ధుడివి కూడా చాలా ఉన్నాయి అనమాట స్టాచ్యూస్. కొన్నేమో ఇంకా నీట్గానే ఉన్నాయి, కొన్నేమో అట్లా కొన్ని విరిగిపోయి ఉన్నాయి అనమాట. అండ్ ఈ సెక్షన్ వచ్చేసి మొత్తం యుద్ధానికి సంబంధించినవి, వార్ ఐటమ్స్ అనమాట. ఇంకా బాణాలు, వాళ్ళ గన్స్, తర్వాత నైఫ్స్, కత్తులు ఇలాంటివన్నీ. ఇంకా ఇవి మొత్తం కత్తులు అనమాట, రకరకాల కత్తులు. ఇవేమో తుపాకులు, గన్స్. ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. తుపాకులు కానీ లేకపోతే షీల్డ్స్ అంటారు కదా, అంటే పట్టుకోవడానికి అవి, గొడ్డలి. ఇదేమో మొత్తం సూట్ అనమాట, పైనుంచి కింద దాకా, అంటే ఏం తగలకుండా, అంటే అప్పట్లో ఎలా వేసుకునే వాళ్ళు ఏంటి అని. ఇంకా పై ఫ్లోర్లోనేమో మొత్తం బొమ్మలు అనమాట, చిన్న చిన్న బొమ్మలు, స్టాంప్స్, కాయిన్ కలెక్షన్స్ ఇవన్నీ పైన. ఇవి మొత్తం చెక్కతో చేసినవి అనమాట, వుడెన్ కార్వింగ్స్ అంటారు. ఇంకా ఇక్కడేమో నెంబర్స్ అన్న, దాని పక్కన ఐటెం ఏంటని రాసుంది. సో దీని మీద నెంబర్స్ ఉంటాయి, ఈ నెంబర్ చూసి ఇదేంటో తెలుసుకోవాలంటే ఆ షీట్ మీద చదువుకోవడమే.
ఇవన్నీ ఇంకా చిన్న చిన్న బొమ్మలు అట్లా చెక్కేసి ఉన్నాయి కర్రల్లాగా. అండ్ ఇవేమో మళ్ళీ ప్రింటెడ్ ఐటమ్స్ అనమాట. క్లోత్స్ మీద కొన్ని ఉన్నాయి, కొన్ని ఏమో పేపర్ మీద ఉన్నాయి, కొన్ని ఏమో బుక్స్ మీద ఉన్నాయి. అట్లా మొత్తం పెయింటెడ్, హ్యాండ్ పెయింటెడ్ ఐటమ్స్. అది మొత్తం ఆ రౌండ్ మొత్తం అంతే ఉంది. ఇంకో ఏనుగులు, పులులు మొత్తం పెయింట్ చేసి ఉన్నాయి అన్నమాట. ఇవేమో అప్పట్లో పురాతన కాల పుస్తకాలు, గ్రంథాలు అలాంటివి. ఇంకో ఈ రౌండ్ మొత్తం అవే అన్నమాట. ఇవన్నీ ఇంకా వాళ్ళ ఫొటోస్, బొమ్మలు లాంటివి. మొత్తం వుడెన్ ఫ్రేమ్లో పెట్టారనమాట. అంటే ఎవరు పట్టుకోకుండా, ఏం పడవకుండా. ఇవన్నీ ఏంటంటే ఈ సెక్షన్ వచ్చేసి కాయిన్ కలెక్షన్స్ అనమాట. అప్పట్లో అసలు ఏమేమి కాయిన్స్ వాడేవాళ్ళు, ఏ కాయిన్ దేనికి అని చెప్పి మొత్తం అక్కడ ఆ కాయిన్ పెట్టేసి దాన్ని కింద పేపర్లో మొత్తం రాసేసి ఉందన్నమాట. ఇవేమో స్టాంప్స్ అనమాట. సో ముద్ర గుద్దేది, తర్వాత ఆ ముద్ర పడితే ఎలా ఉంటుంది అని చెప్పి రెండు అక్కడ పెట్టారనమాట. అండ్ ఇవి వచ్చేసి ఇంకా చిన్న చిన్న వ్యాక్స్ బొమ్మలు అనమాట. కొన్ని వ్యాక్స్ బొమ్మలు ఉన్నాయి, కొన్ని మార్బుల్తో చేసినవి ఉన్నాయి, కొన్ని ఏమో బ్లాక్ స్టోన్తో చేసినవి ఉన్నాయి. ఇదేమో మార్బుల్తో చేసింది అనమాట, పాలరాయితో చేసింది. అండ్ ఇదేమో ఒక ప్యాలెస్ లేకపోతే ఒక కోటది అక్కడ మోడల్ లాగా పెట్టారనమాట. అంటే ఒరిజినల్గా చూసినా కానీ ఇలాగే ఉంటుంది. సో దానిదే ఒక చిన్నది ఇక్కడ పెట్టారనమాట. ఇంకా ఇలాంటివి దేవుడి బొమ్మలు కూడా ఇంకా చాలానే ఉన్నాయి. అంటే రకరకాల రాళ్లతో చేసినవి ఉన్నాయన్నమాట. బేసిక్గా ఈ బిల్డింగ్ని ఒకప్పుడు అడ్మినిస్ట్రేషన్ పర్పస్ కోసం వాడేవాళ్ళు అంట. దాని తర్వాత ఇంకా ప్యాలెస్ మ్యూజియంలా చేశారు అనమాట. ఇదేమో model of Jain temple. Interesting thing ఏంటంటే ఇక్కడ the mummy అని చెప్పి ఇది ఒక బాడీ అనమాట. సో 2300 సంవత్సరాల క్రితం బాడీని ఇక్కడ దాచిపెట్టి ఉంచారు అనమాట. అంటే ప్రిజర్వ్ చేసేసి ఉంచారు. సో బాడీ పైన ఏదో ఒక కోటింగ్ లాగా వేసారనమాట, బాడీ పాడవకుండా. ఇదేమో అప్పుడు పెట్టినప్పుడు బాడీ స్కెలిటన్ అనమాట. అంటే అప్పుడు ఎక్స్రేని తీసి ఇక్కడ పెట్టారు. సో ఆ బాడీకి బయట రెండు విగ్రహాలు ఉన్నాయి ఇలాగా, the mummy లాగా రెండు విగ్రహాలు పెట్టేశారు. అండ్ ఇవన్నీ కూడా ఇంకా అప్పట్లో బొమ్మలు అనమాట, ఆర్ట్స్. ఇవన్నీ ఫర్నిచర్ లాగా అనమాట. అంటే అప్పట్లో ఉన్న బీరువాలు ఇలాంటివి, డైనింగ్ టేబుల్స్ కానీ లేకపోతే టీ టేబుల్స్ కానీ మేకప్ టేబుల్స్ కానీ ఇంకా అలాంటివి. అప్పట్లో రాజులు రాణులు ఎలాంటివి వాడేవాళ్ళు, ఏం వాడేవాళ్ళు అని చెప్పి అవన్నీ ఇక్కడ పెట్టారు. టాయిలెటరీకి సంబంధించిన అంటే బొట్టు పెట్టెలు లాంటివి అనమాట ఇవన్నీ. స్పూన్స్, ఫోర్క్స్, ఇంకా ఇవి చదువుకునే టేబుల్స్.
ఇవేమో ఏవో తలుపులు. ఇదేమో ఇక్కడ పెద్దది వీణ లాగా ఉంది. సో ఇంకా అది కూడా ఎప్పటి నుంచో అక్కడ ప్రిజర్వ్ చేసి ఒక గ్లాస్ లోపల పెట్టుంచారు అనమాట, అద్దం లోపల. ఇంకా ఈ సెక్షన్ వచ్చేసి మొత్తం జ్యువెలరీ అనమాట, అంటే నగలు పెట్టేసి ఉన్నవి. ఇంకా ఏమేంటి చైన్స్ లేకపోతే నెక్లెసెస్ ఇలాంటివి, అంటే రంగురంగుల రాళ్లతో నెక్లెసెస్, కొన్ని ఏమో డైమండ్స్తో చేసినవి ఉన్నాయి. ఇంకా అట్లా చాలా ప్రిజర్వ్ చేసి చాలా ఉన్నాయి అన్నమాట. అండ్ ఇప్పుడు మనం వెళ్ళబోయే సెక్షన్ ఏంటంటే మొత్తం మ్యూజిక్కి సంబంధించింది. సో గిటార్స్, తబలా, డ్రమ్స్, ఫ్లూట్స్ ఇలాంటివి మొత్తం ఉంటాయి అన్నమాట. ఇవి మొత్తం చాలా రకాలు ఉన్నాయి అండ్ ఎప్పుడెప్పటి నుంచో ఉన్నాయి. ఈ బొమ్మలు కూడా మొత్తం యోగాకు సంబంధించినవి అనమాట. సో యోగాలో ఎన్నైతే పోజెస్ ఉన్నాయో ఆ పోజెస్కి సంబంధించినవి అన్నీ కూడా ఇలా వ్యాక్స్తో చేసి పెట్టారనమాట అక్కడ. అంటే ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క ఆసనంలా ఉంటుంది అనమాట, యోగాసనం లాగా. అండ్ ఇంకంతే అయిపోయింది. సో ఇది ప్యాలెస్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది ప్యాలెస్. సో ఎవరికైతే ఆ పురాతన కాలం గురించి అంటే ఏమేమి ఉంటాయి అలా ఏంటి అని తెలుసుకోవాలి అంటే ఇది మస్ట్ విజిట్ అనమాట. మన హైదరాబాద్ సాలార్జంగ్ మ్యూజియం లానే ఉంది ఇది కూడా, కాకపోతే ఇంకా కొంచెం అంటే అన్ని స్టేట్స్కి సంబంధించిన ఆర్ట్ మొత్తం ఉంది. అండ్ బయట నుంచి చూస్తే ఇలా ఉంటుంది అనమాట. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. అండ్ నైట్ టైం వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందాక మనం చూసిన ప్యాలెస్ ఇది నైట్ టైం అనమాట. మొత్తం లైట్స్ అన్ను ఇది మొత్తం ఒక మైసూర్ ప్యాలెస్ లాగా కనిపిస్తుంది చూడ్డానికి, ఒక చిన్న మైసూర్ ప్యాలెస్ లాగా.